హలో అండి అందరికీ. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారా? అయితే ఒకసారి ఈ పచ్చి పులుసు ట్రై చేయండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉంటుంది. ఒక గిన్నె తీసుకొని దాంట్లో నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దించేసుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు కళ్ళు వేసుకొని మంచిగా మెదిపేసేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. ఇలా మంచిగా మెదిపేసేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు అనేది రసం పిండేసుకొని ఈ ప మనం పౌడర్ చేసుకున్నది అందులో వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేవి వేసేసుకొని మంచిగా చేత్తో పిండేసుకోవాలన్నమాట రసం మొత్తము. ఇలా మొత్తం రసం అనేది తీసేసుకొని చేత్తో మిరపకాయలు గింజలు ఉంటాయి కదా, సో అవి రాకుండా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసేసుకొని వేసుకోవాలి. అలానే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా కలిపేసేసుకోవాలి. దాంట్లో కొద్దిగా బెల్లం యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. బెల్లం అనేది పౌడర్ లాగా చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో ఉప్పు చేప నంచుకొని తింటుంటే ఉంటుంది, ఆహా చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ మధ్య నేను మీషో ప్రొడక్ట్స్ పెడుతున్నా కదా, వాటి లింక్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, పెడతాను. బాయ్.